ప్రాధేయపడుతున్నాను.
కుదరదని చెప్పాం కదా.
కుదురుతుంది, ఎందుకంటే ఎటు నుంచి ఆలోచించినా జరిగిందంటూ హేమ తప్పేం లేదు.
చాలా సంతోషం బాబు.
కానీ నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఒక కండిషన్.
అదేంటో చెప్పు బాబు.
నన్ను మోసం చేసింది రాజీ, నన్ను నా ప్రేమని ఫూల్ చేసింది రాజీ, నేనింత గాయపడటానికి కారణం రాజీ. సో రాజీ నాకు క్షమాపణ చెప్పాలి.
అలాగే బాబు, రాజీ చేత నీ కాళ్ళు పట్టించి మరీ క్షమాపణ చెప్పిస్తాను.
శుభం. ఇంకే తగులు ముగిశాయి కాబట్టి తాంబూలాలు మార్చుకుందాం. మీరు ఆ పని మీద ఉండండి.
అమ్మా హేమా, తొందరగా రెడీ అవ్వమ్మా, పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది.
వస్తున్నానమ్మా.
అక్క,
ఇదేంటి?
అప్పుడు అయిష్టంగా ఇచ్చాను, ఇప్పుడు మనస్ఫూర్తిగా ఇస్తున్నాను.
బావగారు, ఇంకా ఆలస్యం ఎందుకు, తాంబూలాలు మార్చుకుందామా?
అలాగే.
నో, మీరు నాకు ఇచ్చిన మాట ప్రకారం ముందుగా రాజీ చేత నాకు క్షమాపణ చెప్పించండి.
అలాగే. రాజీ, అమ్మా రాజీ
ఎక్కడుందో చెప్పండి, నేనే వెళ్ళి మాట్లాడతాను.
అది పెరట్లో ఉన్నట్టుంది బాబు.
ఓకే.
ఎక్స్క్యూజ్ మీ, మా రాజీ చిలిపితనం వల్ల ఏదో చేసింది, దయచేసి దాన్ని ఏడిపించకండి ప్లీజ్.
ఆగో, తలెత్తు. నిన్నే. ఏంటి ఆ చూపేంటి? భయం నటిస్తున్నావా లేకపోతే అమాయకత్వమా? గంటకొక ఫోను, రోజుకొక ఉత్తరం, ఉత్తరాల్లో ఉన్నతమైన భావాలు, ప్రేమలు, వలపులు, విరహాలు. ఆహాహాహా, ఏం నటించావు? ఏంటి ప్రేమంటే టెన్నిస్ బాల్ అనుకున్నావు నీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోవడానికి? మనసు అంటే చిత్తు కాగితం అనుకున్నావు నీ ఇష్టం వచ్చినట్టు రాసి పారేయడానికి? మాట్లాడమే. మౌనంగా ఉండాల్సిన టైంలో తెగ మాట్లాడావు, ఇప్పుడు మాట్లాడాల్సిన టైంలో మౌనంగా ఉన్నావు. అసలు నీకు ప్రేమ అంటే తెలుసా? ప్రేమ అంటే రెండు అక్షరాలు కాదు, రెండు మనసులు కలయకని ఎన్ని జన్మలెత్తినా నీకు తెలీదు. ఏంటి చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడు ఏడుస్తున్నావేంటి? అవతల ముహూర్తాలు పెట్టుకునే టైం అయింది, వెళ్ళి మొహం కడుక్కోపా. అవును, ఇంతకీ నేను మీ అక్కని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
నాకు ఇష్టం లేదు.
ముందు కోపంతో నీ ఉత్తరం చింపేసిన ఆ తర్వాత చదివాను. అది ఉత్తరం కాదు, నీ హృదయం. నా ఆశలకి రెక్కలిచ్చింది నువ్వు, నా ఊహలకు ఊపిరిపోసింది నువ్వు, నా మనసు స్పందించింది నీ భావాలకి, నా గుండె విన్నది నీ గుండె చప్పుల్ని. ఇప్పుడు మీరే చెప్పండి హేమగారు, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే చెల్లెలి ప్రేమకు అన్యాయం జరిగిందే అని జీవితాంతం మీరు బాధపడతారు, అవునా? నన్ను ప్రేమించిన రాజీ ప్రస్తుతానికి త్యాగం చేసినా ఆ తర్వాత అనుక్షణం బాధపడుతుంది. కోర్స్ నా సుఖం కోసం, సంతోషం కోసం తను ప్రేమను త్యాగం చేయడానికి సిద్ధపడింది. ఆ ప్రేమను దూరం చేసుకుంటే అందరికంటే నేనెక్కువ బాధపడతాను. ఇలా ముగ్గురం బాధపడటం కరెక్టేనంటారా? మీరే చెప్పండి. హేమ అలియస్ రాజీ, నీలో ఉన్న ప్రేమని ఇంతకాలం దాచుకున్నావు, nalo unna ప్రేమని ఇంత డీటెయిల్గా చెప్పినా అర్థం కాలేదా? ఇది కరెక్ట్.